నమస్తే అండి, నేను రజా. pakistan నటుడు నటించినటువంటి ఒక మూవీని ఇండియా బ్యాన్ చేస్తే దాని మీద వల్లమాలిన ప్రేమ చూపిస్తున్నాడు prakash raj. ఈయనేందో, ఈయన విధానాలు ఏందో, ఈయన వ్యవహారం ఏందో ఎవరికి కూడా ఈ దేశ ప్రజలకు అర్థం కాదు. లేస్తే నరేంద్ర మోడీ గారిని టార్గెట్ చేస్తూ ఉంటాడు. బీజేపీ పార్టీ మీద భారీ స్థాయిలో మాటల తోటాలు, హ్యాష్ ట్యాగ్ జస్ట్ ఆస్కింగ్ అని చెప్పేసి అడుగుతాడు. ఇక ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వద్దాం. పవన్ కళ్యాణ్ గారికి ఏమీ తెలియదు, ఏదో ఫ్లూక్లో మంత్రి అయినాడు, ఏవో రకరకాల మాటలు చెప్పుకొస్తా వస్తాడు. పవన్ కళ్యాణ్కి రాజకీయాలు తెలియదని, అది తెలియదని, ఇది తెలియదని ఏవో మాట్లాడుతూ ఉంటాడు. అది అయిపోయింది. ఇక ఇప్పుడు ఏంటంటే pakistan నటుడి మూవీ బ్యాన్ చేయడం సరికాదు. అసలు ఆ మూవీ ఎందుకు చూడాలి మనం? మన దేశంలో ఒక ఉగ్రవాదాన్ని సృష్టించడమే కాకుండా మన దేశం మీద అనేక రకాల ఆరోపణలు చేస్తూ ప్రతిరోజు కూడా విషం కక్కుతున్నటువంటి ఒక దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి సినిమాని మనం ఎందుకు చూడాలి? వాళ్ళని ఆర్థికంగా మనం ఎందుకు పరిపుష్టత చేయించాలి? మన దేశంలో హీరోలు లేరా? మన దేశంలో సినిమాటోగ్రఫీ లేదా? మన దేశంలో యాక్టర్స్ లేరా? మన దేశంలో టెక్నీషియన్స్ లేరా? వాళ్ళ దేశం నూట నలభై కోట్ల మంది ఉన్న జనాభాలో హీరోలు లేరా? హీరోయిన్స్ లేరా? pakistan నటుడి హీరోనే కావాలా మనకి? pakistan నటుడి సినిమానే కావాలా మనకి? ఇదేమెంతో అర్థం కావట్లేదు. pakistan నటుడు ఫవాద్ ఖాన్ నటించినటువంటి అబీర్ గులాల్ చిత్రాన్ని భారత్లో బ్యాన్ చేయడాన్ని prakash raj తప్పు పట్టినాడు. ఎందుకు తప్పు పడతారు అసలు నాకు తెలియక అడుగుతా. ఎవడో దిక్కుమాలిన సన్న సినిమాని మన దేశంలో ప్రచారం చేయడం ఏంటి? మన సినిమాలు గొప్ప గొప్పగా ఉన్నా కానీ వాటి మీద వేడుస్తున్నారు కదా, తప్పు పట్టారు. పోర్నోగ్రఫీని తప్ప దేన్ని నిషేధించకూడదన్నారు. పాక్ నటుల సినిమాలను చూస్తారా లేదన్నది ప్రజలకి వదిలేయని తాజాగా ఇంటర్వ్యూలో వ్యాఖ్యానించారు. ఎస్, ప్రజలుగా మాకైతే ఒక అభిమాయ అభిప్రాయం అయితే ఉంది. pakistan కి సంబంధించినటువంటి గూడ్స్ కానివ్వండి, pakistan కి సంబంధించినటువంటి ఇంపోర్ట్స్ కానివ్వండి, pakistan కి సంబంధించినటువంటి ఏదైనా సినిమాల దగ్గర నుంచి మొదలుపెట్టి ఏదైనా సరే భారతదేశ ప్రజానికం చూడడానికి ఏమాత్రం కూడా ఆసక్తి లేదు, ఇష్టం లేదు, కాబట్టి చూడరు. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత ఫవాద్, వాణి కపూర్ నటించిన మూవీని కేంద్రం విడుదలకు ముందే నిషేధించిన విషయం తెలిసిందే. మంచి పని చేసింది, దరిద్రం పోయింది. pakistan కి సంబంధించినటువంటి సినిమాలని కానీ ఏది కూడా మన దేశంలో ప్లే చేయడానికి పని లేదు, అవసరం లేదు. మన దేశంలో చాలామంది హీరోలు ఉన్నారు, యాక్టర్లు ఉన్నారు, టెక్నీషియన్లు ఉన్నారు, ప్రొడ్యూసర్లు కూడా మంచి మంచి ప్రొడ్యూసర్లు ఉన్నారు. మన సినిమాలు మనం చేసుకుని చూసుకుందాం. ఆ దిక్కుమాలిన దేశానికి సంబంధించిన సినిమాలు మన దేశంలో వద్దు.